హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. I'm so happy, I'm happy, I'm strong, I'm positive, I'm energetic, I'm healthy. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, హెల్తీగా ఉన్నాను, ఎనర్జెటిక్గా ఉన్నాను. యూనివర్స్ మీ అందరికీ కూడా చాలా చాలా thanks, చాలా చాలా ధన్యవాదాలు. Thank you, I love you. మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ తరపున కూడా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు, ఎనర్జెటిక్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళందరి తరపున కూడా thank you, gratitude, gratitude, gratitude. నా తరపున కూడా thank you, gratitude, gratitude, gratitude. I love you. So ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీరు ఇష్టపడే వ్యక్తి గురించి మీ మీ బాండింగ్ వారితో వారితో మీ బాండింగ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఇది love tarot, love and relation టారోనండి. So me relation, me love ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాము. అలాగే ఏంజల్ మెసేజ్ కూడా తెలుసుకుందామండి. ఏంజల్స్ ఏం మెసేజ్ ఇచ్చారో కూడా తెలుసుకుందాము, ఓకేనా? సో మీ బాండింగ్ ఎలా ఉంటుంది, మీ లవ్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్ ఎలా ఉంటుంది మీ పర్సన్తో అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీ పర్సన్కి మీ మీద లవ్ ఎలా ఉంటుంది, ఎలాంటి రిలేషన్ ఉంటుంది, అంటే మీ అంటే మీరు ఎక్కువ ఇష్టపడుతున్నారా, వాళ్ళు ఎక్కువ ఇష్టపడుతున్నారా, ఎలాంటి బాండింగ్ మీ ఇద్దరి మధ్య ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఈ లవ్ టారోలో మనం తెలుసుకుందామండి. లవ్ అండ్ రిలేషన్ టారోలో తెలుసుకుందాము. ఫోర్. ఓకే, సో మీ లవ్ అండ్ రిలేషన్, మీ బాండింగ్ ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. Deception, honeymoon, attraction, it is safe for you to love. Okay, so ఎలా ఉంది అంటే it is safe for you to love. So మీకు సేఫ్గానే ఉంది, మీ లవ్కి ఇది సేఫే. Open your heart to give and receive the highest energy of all. So మీరు ఇష్టపడుతున్నది మీ ఎనర్జీ చాలా మంచి ఎనర్జీ అండి. మీరు చాలా బాగా మంచిగా ఇష్టపడుతున్నారు, మీరు చాలా బాగా వాళ్ళను రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా మంచిగా ఇష్టపడుతున్నారు. మీ ఇద్దరి మధ్య బాండింగ్ చాలా బాగుంది.
సేఫ్ లవ్వే మీది, మీది మాత్రం సేఫ్ లవ్. వా మీ లవ్కి మీరు సేఫ్గా ఉంటారు, అంటే ప్రొటెక్టివ్గా ఉంటారు, ప్రొటెక్షన్ లాగా ఉంటారు. సో మీరు చాలా బాగా ఇష్టపడుతున్నారు, మీ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. సో కుదిరితే మీరు మ్యారేజ్ అయ్యి హనీమూన్కి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. Enjoy the bliss of holiday time together. So మీ ఇద్దరు కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేసే సమయం రాబోతోందండి. చాలా మంచిగా హనీమూన్కి వెళ్ళబోయే సమయం కూడా రాబోతుంది. ఎంజాయ్ చేయండి. సో మీ హాలిడేని మీ ఇద్దరు కలిసి ఎంజాయ్ చేయండి అనేసి వచ్చింది. సో ఇంకొకటి చూస్తే attraction. You attract romantic love by enjoying this moment fully. So ఈ అట్రాక్షన్లో ఉన్నారు, రొమాంటిక్ లవ్లో అట్రాక్ట్ అవుతున్నారు మీరు. సో మిమ్మల్ని అంటే అట్రాక్ట్ చేస్తుంది ఆ లవ్ అనేది, మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంది. సో మీరు ఆ మూమెంట్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగుంది. ఇక్కడ చూస్తే డిసెప్షన్. డిసెప్షన్ అంటే someone is wearing a false self mask in this relationship. So మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఉందండి. ఎవరు మీ మధ్యకి మూడో పర్సన్ రావడానికి ప్రయత్నిస్తున్నారు, మాస్క్ వేసుకొని వచ్చి మిమ్మల్ని మాయ చేయడానికి చూస్తున్నారు. మీరు మీ మీ రిలేషన్ మీ రిలేషన్ మధ్య ఎవరో చిచ్చు పెట్టడానికి చూస్తున్నారు. ఫాల్స్గా బిహేవ్ చేయాలంటే మీ దగ్గర ఎలా ఉంటారంటే మీ రిలేషన్ని చూసి ఇష్టపడి, అంటే ఏమంటారంటే మనసు కుచ్చుకున్నట్టు అయ్యి వాళ్ళకి వాళ్ళు మీ మధ్యకి రావాలని చూస్తున్నారు. మీ మధ్య మీ మధ్య ఏదో ఒక ఏమంటారు గలాట పెట్టాలనేసి చూస్తున్నారు. So third third person third party వచ్చే అవకాశం కోసం వాళ్ళు చూస్తున్నారండి. మీ పర్సన్ని వాళ్ళు దక్కించుకోవాలని చూస్తున్నారు. సో జాగ్రత్తగా ఉండాలి ఉండాలి కూడా మీరు. కాబట్టి మీరు అంతా కుదిరితే మీది హ్యాపీ లైఫ్ లైఫ్గా ఉంటుంది, హ్యాపీ లైఫ్ ఉంటుంది. కాకపోతే థర్డ్ పర్సన్ వచ్చినారంటే మీరు చాలా ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. అప్పుడు మీరు ఇప్పుడు ఇంత ఇష్టపడిండే వ్యక్తి ఇంత అట్రాక్షన్గా మీతో అట్రాక్టివ్గా ఉండి మీరు ఎంజాయ్ చేస్తూ వాళ్ళ వాళ్ళు అంటే ఆ లవ్ని ఎంజాయ్ చేస్తూ ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ మీ మధ్యకి ఎవరైనా వచ్చినారంటే అప్పుడు మీ మీ అఫెక్షన్, మీ బాండింగ్, మీ లవ్ అంతా కూడా మిస్ అయిపోతుంది. అంతా కూడా ఏమవుతుంది, ఏమంటారంటే అంతా కూడా ఇంకా బూడిదలో పూసిన పన్నీర్ అంటారు కదా, అలా అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. Someone is wearing a false self mask in this relationship. So ఈ రిలేషన్షిప్లో ఒకవేళ మీ పర్సన్కి ఎవరైనా చెడుగా చెప్పి వాళ్ళైనా మీతో మంచిగా ఉన్నట్టు నటించవచ్చు. లేదు అంటే మీ ఇద్దరి మధ్య గలాటలు పెట్టడానికి థర్డ్ పర్సనే అలా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు. థర్డ్ పర్సన్ వచ్చే అవకాశం ఉంది అని ఒక విధంగా ఇది మెసేజ్ వచ్చిందండి. కాబట్టి త్రీ కార్డ్స్ బాగా వచ్చినాయి, ఫోర్త్ కార్డు ఇట్లా వచ్చింది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే మీ మన్ మీ relationship is is good relationship, మంచిది, మంచిగానే ఉంటుంది. మీ మధ్యలోకి ఎవరు రాకపోతే చాలా బాగుంటుంది, ఎవరైనా వస్తేనే ప్రాబ్లం అవుతుందండి. So bottom of the deck కూడా చూద్దాము. బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది చూడండి ఇక్కడ. Calling in soul, calling in your soul mate. Your prayers, affirmations and visualizations help bring you together. So ఇప్పుడు అట్లా థర్డ్ పర్సన్ వచ్చినా కూడా మీరు ఎంతో జెన్యున్గా మీ ప్రేయర్స్తో, మీ అఫర్మేషన్స్తో, మీ విజు విజువలైజేషన్స్తో భగవంతుణ్ణి ప్రార్థిస్తే మిమ్మల్ని ఇద్దరినీ ఒక్కటిగానే ఉంచుతాడు. మిమ్మల్ని ఇద్దరినీ అంటే ఒక్కటిగానే ఉంటారు మీరు. మీ రిలేషన్షిప్ బాండింగ్ చాలా గట్టి పడుతుందండి. సో ఎవ్వరు మీ మధ్యకి రాలేరు. అంటే అట్లాంటప్పుడు మీరు ఏమై ఏం చేయాలంటే భగవంతుని ఎక్కువగా నమ్ముకోవాలా, భగవంతుని ఎక్కువగా ప్రార్థించాలా. అలాగే మీరు మీరు మీ పర్సన్ని జెన్యున్గా నమ్మాలి. వాళ్ళు వాళ్ళ మీద అనుమానం పెంచుకొని వాళ్ళ మీద ఏదైనా ఫాల్స్ ఇమేజెస్ పెట్టుకున్నారంటే కనుక మీరు చాలా బాధపడవలసి వస్తుంది. కాబట్టి మీరు కొంచెం ఆలోచించుకొనేసి calling in your soulmate. So me soulmate మీకు ఎప్పుడైనా జెన్యున్గానే ఉంటారు. కాబట్టి నా నా వ్యక్తి, నా పర్సన్ నాతో జెన్యున్గానే ఉంటారు, ఇదంతా బయట వాళ్ళు పెట్టించిన పుట్టించిన పుకారు అనేసి అనుకోనేసి మీరు భగవంతుని నమ్ముకుంటే అది వాళ్ళు ఏమీ చేయలేరండి. మీ మధ్యకు వచ్చి గలాటలు పెట్టలేరు, ఏమీ చేయలేరు. సో మీకు మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇదండి. అలాగే మనము ఏంజల్స్ ఏం చెప్తున్నారు, మీ బాండింగ్ గురించి ఏంజల్స్ ఏం చెప్తున్నారు అనేది తెలుసుకుందామండి. ఓకే, మీ పర్సన్ జెన్యూను అని వచ్చింది ఇప్పుడు. సో లవ్ టారోలో, లవ్ రీడింగ్, లవ్ టారోలో మీకు మీ పర్సన్ జెన్యూన్ అని వచ్చింది. మీ పర్సన్ గురించి, మీ బాండింగ్ గురించి ఏంజల్స్ ఏం చెప్తారో తెలుసుకుందాం. Angels, please give good message for my viewers.
సో చూడండి, you are stronger than you you are stronger than you think. You have the inner resources to heal. So మీరు మీరు థింక్ చేసేదానికంటే మీరు మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి. మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్. మీ థింకింగ్ మీకంటే కూడా మీ థింకింగ్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. You have the inner resources to heal. మీకు మనసులోనే హీల్ కావడానికి మంచి రిసోర్సెస్ ఉన్నాయి కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరు రారు అంటే మిమ్మల్ని మీరే హీల్ చేసుకోగలరు. ఎవరైనా ఏదైనా మిమ్మల్ని బాధ పెట్టాలని చూసినా, ఏదైనా మాటలు అని అంటే మధ్యలోకి వచ్చి జా బాధ పెట్టాలని చూసినా మీరు నమ్మరు. అది మిమ్మల్ని మీరే హీల్ చేసుకోగలరు కలరు. మీరు స్ట్రాంగ్గా ఉంటారు. Believe in yourself. Remedy ఏమి ఇచ్చినారు చూడండి, Believe in yourself. So మిమ్మల్ని మీరు నమ్మండి. సో మిమ్మల్ని మీరు నమ్మితే మీ దగ్గరికి ఎవరు రాలేరు, మిమ్మల్ని ఎవరు మోసం చేయలేరు. సో అది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి చూద్దాం. So you are a warrior of light. You are a warrior of light, capable of cons conquering any darkness. So మీరు ఇక్కడ ఒక వారియర్, మీరు ఆ వారియర్, లైట్కే వారియర్. మీరు ఒక క్యాపబుల్ కాంకరింగ్ ఎనీ డార్క్నెస్. మీరు ఒక మీ మీరే ఒక వెలుగు, మీరే ఆ డార్క్నెస్ని పోగొట్టే వెలుగు. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. రెమెడీ ఏమి ఇచ్చినారు? Visualize yourself as a powerful being of light, overcoming any negativity. చూడండి, మీ మధ్యలోకి ఏ నెగిటివిటీ వచ్చినా కూడా మీరు ఓవర్కమ్ చేసుకోగలరు. మీ మీరు వాటిని రాకుండా కూడా మీరు దూరం చేసి వాటిని కంటే మీరు స్ట్రాంగ్గా ఉంటారు, ఓవర్కమ్ చేసుకుంటారు. కాబట్టి మీరే ఒక వెలుగు, మీ మీరే ఒక వెలుగు కాబట్టి, మీరు స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి, మీకు ఆ క్యాపబిలిటీ ఉంది కాబట్టి డార్క్నెస్ని అంటే మధ్యలోకి వచ్చే డార్క్నెస్, నెగిటివిటీ అంటే ఎవరో కాదండి, ఆ థర్డ్ పర్సనే. ఆ థర్డ్ పర్సన్ అనే వాళ్ళే ఆ నెగిటివిటీ కానీ డార్క్నెస్ కానీ. సో వాళ్ళని రానివ్వకుండా మీరు చేయగలరు. మీ పర్సన్కి మీకు మధ్యలో రావడానికి ట్రై చేస్తున్నా కూడా మీరు నుంచి వచ్చే ఆ వెలుగు ద్వారానే వాళ్ళు భస్మం అయిపోతారు. కాబట్టి మిమ్మల్ని మీరు హెల్ప్ హీల్ చేసుకోగలరు, పక్క వాళ్ళని కూడా హీల్ చేయగలరు. అటువంటి కెపాసిటీ ఉంది, అటువంటి క్యాపబిలిటీ ఉంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ మధ్యకి ఎవరు వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళే భస్మం అయిపోతారు. వాళ్ళే ఏమంటారు, వాళ్ళు తీసిన గోతిలోనే వాళ్ళు పడిపోతారు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏంజల్స్ కూడా మీకు సపోర్ట్ ఉన్నారండి. మీకు మంచిగా రెమెడీస్తో సహా మీకు చెప్తున్నారు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు సంకోచించాల్సిన అవసరం లేదు. మీ మధ్యకి ఎవరు వచ్చినా కూడా మిమ్మల్ని దాటి మీ Person దగ్గరికి వెళ్ళలేరు. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఫుల్ ప్రొటెక్షన్ ఉంది, యూనివర్స్ ప్రొటెక్షన్ ఉంది, తర్వాత ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, భగవంతుడు మీరు నమ్మే ఆ భగవంతుడి ప్రొటెక్షన్ ఉంది, ఆ సపోర్ట్ బాగుంది. కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. మధ్యలో ఎవరైనా వచ్చి మీ మధ్యకు వచ్చి తగాదాలు పెట్టాలని చూస్తున్నా, ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూస్తున్నా, ఆ ఇన్ఫ్లుయెన్స్కి లొంగకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటారు. మిమ్మల్ని మీరు ఒక గట్టిగా ప్రూవ్ చేసుకుంటారు, స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకుంటారు. ఎవరిని రానివ్వకుండా మీరు మీ దగ్గరికి ఎవరు రాలేరు అసలు. మిమ్మల్ని మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూసినా కూడా వాళ్ళే వాళ్ళు వాళ్ళకై వాళ్ళే తప్పు తెలుసుకొని పక్కకైనా పోతారు, లేదంటే మీరు వాళ్ళకు తగిన గుణపాఠం నేర్పుతారు, బుద్ధి చెప్తారు. కాబట్టి మీకు తెలిసిపోతుంది ఎవరు అలా మీ మధ్యకి రావాలని చూస్తున్నారు, ఎవరు అలా మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు, మిమ్మల్ని పక్కకు నెట్టేయాలని చూస్తున్నారు, మిమ్మల్ని పక్కకు నెట్టేసి మీ ప్లేస్లోకి వాళ్ళు రావాలని చూస్తున్నారు. అలాంటి వాళ్ళని మీరే పక్కకు నెట్టేసేస్తారు, మీరే వాళ్ళను హ్యాండిల్ చేయగలుగుతారు. మీ అంత స్ట్రాంగ్గా మీరు ఉంటారు. ఓకేనా? మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ స్ట్రాంగ్నెస్ అనేది భగవంతుడే మీకు ఇస్తాడు. ఒకవేళ మీరు నేను అంత ధైర్యం లేదే నాకు, నాకు నేనంత అట్లాంటి అట్లా లేని అని ఎప్పుడు నెగిటివ్ థాట్ని రానివద్దండి. ఆ భగవంతుడే మీకు ఆ టయానికి ఆ శక్తిని ప్రసాదిస్తాడు. మిమ్మల్ని మీరు ఎదుర్కొనే శక్తిని, వాళ్ళను కూడా ఎదుర్కొనే శక్తిని ఆయన మీకు వచ్చేటట్టు చేస్తాడు. ఆ టయానికి మీకు ఆ స్ట్రెంగ్త్ అనేది వచ్చేస్తుంది, ఆ పవర్ అనేది వచ్చేస్తుంది, ఆ లైట్నింగ్ అనేది, ఆ లైట్ లైట్నింగ్ అనేది మీకు వచ్చేస్తుంది. ఓకేనా? సో భయపడాల్సిన అవసరం లేదు. మీ బాండింగ్ అనేది గట్టి బాండింగ్. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలీదు. Fifty to eighty percent connect అయితే మీ జన్ మీ రీడింగ్ అని అనుకోండి. ఈ రీడింగ్ కనెక్ట్ అయినట్టయితే, రెజినేట్ అయినట్టయితే మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్ డబల్ ఫోర్ అండి. ఫోర్ ఫోర్ డబల్ ఫోర్ అనేది క్లైమ్ చేయండి. ఓకేనా? అలాగే మీరు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన వీడియోస్తో కనెక్షన్ పెరిగి ఎనర్జీస్ బాగా మీకు డెవలప్ కావాలంటే, ఎనర్జీస్ కనెక్ట్ కావాలి, రెజినేట్ కావాలి అంటే మీరు లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలా చేస్తూ ఉంటే బాండింగ్ అనేది పెరుగుతుందండి. నేను చేసే రీడింగ్స్కి మీ మీతో మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, అప్పుడు ఇంకా బాగా రెజినేట్ అవుతాయి, కరెక్ట్ అక్యురేట్ అయిన రీడింగ్స్ కూడా వస్తాయండి. సో ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో ఇంకొక రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.